వాచ్మెన్ సూపర్వైజరా లేకుంటే ఎలక్ట్రికల్ సూపర్వైజరా? ఏ సూపర్వైజర్?
అది జరిగినప్పుడు ఎవరున్నారు? ఎవరెవరు? ఫోన్ చేసి
జరిగేటప్పుడు ఉన్నోళ్ళు మీ ముగ్గురే.
ఉండండి, మీరు ఫోన్ చేస్తే వచ్చినాడు కరెక్టే కదా? మీ దగ్గర ఫోన్ ఉన్నట్టే కదా ఆల్రెడీ.
అంటే వాళ్ళు ఇచ్చిపోయినా చేసినాం సార్. వాళ్ళు పోయేటప్పుడు మా చేతి గుంజుకుని వస్తాను, గుంజుకొని వాళ్ళు జరిగిపోయేటప్పుడు ఇచ్చిపోయినారు మాకు.
మీ దగ్గర సెల్ ఫోన్ ఉందని వాళ్ళకి ఎట్లా తెలుసు?
సార్ ఇట్లా పెట్టుకుంటూ వస్తుంది రాను తిప్పుకొని
మీరు ఎక్కడున్నారు మీరు ఆ టైంలో? వర్క్ ఇది రాసుకో, ఇవన్నీ పట్టుకో, ఈ ఫోటో పట్టుకో, ఈ ఫోటో పట్టుకో, ఇవన్నీ పట్టుకో. లాక్ తీసి బయటకు వేసేసి ఇవన్నీ పలు కొట్టి వాళ్ళు లాక్ వేసుకుని పోయినారు. మేము అది ఏం పని కనుక ఆ ముగ్గురు పేర్లు.
ఏం లేదు, జూమ్ చేసి వాళ్ళ వర్కర్లు వాయిస్ తీసుకో.
వర్కర్ వర్కర్.
ఏమైంది?
చాలా.
మేము ఆపరేటర్ లోపల ఉంటే వాళ్ళు చక్కగా వచ్చినారు. ఒక యాభై మంది దగ్గర వచ్చి లోపల వచ్చి మీరు ఫస్ట్ బయటికి రండి, మీరు అన్న ఎమ్మెల్యే అన్న దగ్గరికి మీరు రాకోకున్నట్లు మీరు అంతకు మీరు ఎట్లా చేస్తారు, మీరు ఆ ప్రాజెక్టులు ఏమి అయినా కూడా వాళ్ళ దగ్గరికి రాకోకున్నట్లు మీ అంతకు మీరు ఎట్లా చేస్తారు మీరు రాజకీయం అని చెప్పేసి ఒకసారి కూడా రారా మీరు అని చెప్పేసి అని అందరు బయటకు రండి అని చెప్పి బయటకు వస్తామంటే కూడా టైం కూడా ఇవ్వడం లేదు. వాళ్ళకి తీసుకుని వచ్చి చేయాలని పగలగొట్టి అద్దాలు పగలగొట్టినారు. అందరిని పిలుచుకుని వచ్చి బయటకు బయటకు తెప్పినారు. గేట్ కూడా వాళ్ళు బండి కూడా లోపలనే ఉంది, అన్ని లోపలనే పెట్టుకొని గేట్ బంద్ చేసుకొని వాళ్ళు పోయినారు. వీళ్ళు భయపడి అందరూ పోతే మేము ఇంకా ఏం చేయాలో అర్థం కాలేక జయరామానికి గుంటకల్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినాము. ఇటువంటి సమస్య అంటే తర్వాత సీనా సీనా సీనాన్న పంపిస్తామని చెప్పి సీనాన్న తర్వాత నారాయణ అన్న వాళ్ళు పంపించినారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి మా గేట్ ఓపెన్ చేపించి లోపల ఏం జరిగిందో సమస్య వాళ్ళకి చెప్పినాము. సమస్య ఇట్లా జరిగిందని చెప్తే వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు ఓపెన్ చేపించి మాకు మాకు సమస్య సాల్వ్ చేసినారు ఇప్పుడు ప్రస్తుతానికి.
నేను ఇక్కడ మొలగవల్లి సబ్ స్టేషన్లో సెక్యూరిటీగా పనిచేస్తాను. ఒక పది బండ్లు వచ్చినాయి. పది బండ్లు ఒక యాభై మంది దిగినారు. నేను ఏదో నార్మల్గా క్యాజువల్గా ఫోన్ మాట్లాడుకుంటే నా ఫోన్ గుంజుకోపోయినారు, లోపలికి తీసుకెళ్ళినారు. లోపల పోయిన తర్వాత ఫర్నిచర్ మొత్తం, కుర్చీలు మొత్తం, టేబుల్ మొత్తం తీసి కింద కొట్టేసి కొంచెము ఫైర్ అంటే చెక్ కూడా చూసినారు, కానీ కాలేదు. అవి మొత్తం విండోలు పగలగొట్టినారు. తర్వాత మొత్తం అందరిని బయటకు దొబ్బేసి ఒక ఇద్దరి మీద సబ్ స్టేషన్ వాళ్ళు చెల్లపాండే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు, వాళ్ళ మీద కూడా కొంచెం పోయినారు. కానీ వాళ్ళేం పెద్ద ఇక్కడేం లేరు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయినారు భయపడి. మమ్మల్ని అందరం బయటికి దొబ్బేసి గేటుకి లాకేసుకొని వెళ్ళిపోయినారు.
ఏమన్నారు వాళ్ళు?
అదే వచ్చి ఇది విరూపాక్ష వాళ్ళ తమ్ముడు అంట ఆయన వచ్చినారు.
ఆ,
అది ఏం మ్యాటర్ ఏం చెప్పలేదు, కానీ రావడం రావడమే దిగడం దిగడమే కొట్టడానికి వెళ్ళారు.
ఆ.
ఫర్నిచర్ కిందికి మొత్తం తగలగట్టే ప్రయత్నం చేసినారు. తర్వాత విండోలు పగలు కొట్టినారు. అంతే, ఏమి ఏమైతే చెప్పలేదు. రావడం రావడమే అటాక్ చేసేటట్లు చేసినారు అనమాట.
నీ పేరు?
నా పేరు మల్లికార్జున, ఇక్కడ సెక్యూరిటీగా పనిచేస్తాను.
ఈరోజు మలిగేలికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మలిగేలి సబ్ స్టేషన్లో ఉన్న విండ్ ఫ్యాన్లు ఆఫీసుల పైన ఎమ్మెల్యే అనుచరులు యాభై మందితో దాడి చేయడం అని జరిగింది. ఆ దాడి ఎట్లా అంటే వేరే వేరే వ్యక్తుల ప్రాజెక్టులు మరి రావాలంటే భయపడే విధంగా దాడి చేయడం జరిగింది ఈరోజు అక్కడ.
అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ అయితేనేముంది, ఆపరేటర్స్ అయితేనేముంది, అక్కడ వాళ్ళ దాడి చేస్తున్న సమయంలో భయపడుకుని వాళ్ళ బాత్రూంలో నుంచి జయరామన్నకి ఫోన్ చేసి, అన్నా మా మీదకి చంపేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి జయరామన్నకి చెప్పడం జరిగింది. జయరామన్న వెనకనే నాకి మా సీనాన్నకి ఇద్దరికి మీరు ఇమీడియట్గా పోయి డిపార్ట్మెంట్కి తెలియజేసి మీరు ఇమీడియట్గా అక్కడ పోండి, అక్కడేమో గలాట జరుగుతుందని రావడం జరిగింది. మీకు ఇక్కడికి అందులో అందులోనే పోలీస్ వారు కూడా రావడం జరిగింది. పోలీస్ వారి సమక్షంలో అక్కడ పోయి చూస్తే లోపల ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అయితేనే ఉంది, అక్కడ ఉన్న చైర్లు అయితేనే ఉంది, అక్కడ ఉన్న గ్లాస్ అయితేనే ఉంది, అన్ని ప్రతి ఒక్కటి విచ్చలు విడిగా పలగొట్టడం జరిగింది. ఎవరు చేసినారని చెప్పి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాళ్ళందరూ ఏమంటున్నారు, మా ఎమ్మెల్యే ఇరుపాక్షి ఏమన్నా పనికి మాలినోడు అనుకున్నారా మీరు? మా ఎమ్మెల్యేని వచ్చి కలరా మీ వాళ్ళు, మాకు ఇవ్వాల్సిన కోటా మాకు ఈరా అని వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ భయాందోళన గురి చేసి విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. అదేవిధంగా మలిగేలి, జోలాపురం ఈ రెండు ప్రాజెక్టుల్లోన అంత ఫర్నిచర్ ధ్వంసం చేసి గలాట్ చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన ఆలూరు నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ రెండు వేల పద్నాలుగులోన ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ ఇన్ని విండ్ ఫ్యాన్లు వచ్చి ఇక్కడున్న జోలాపురం అయితేనే, మలిగేలు అయితేనే ఉంది, ఆల్ ఆలూరు అయితేనే ఉంది, ప్రతి ఒక్క కార్మికుడు ఈ ఫ్యాన్ల పైన సెక్యూరిటీ గార్డు గాను అక్కడ సూపర్వైజర్లు గాను ఎంతో మంది కార్మికులు బతుకుతున్న ఈ టైంలోన ఇంకా విధంగా ఆలరివి చిప్పగిరి కూడా ఎన్నో విండ్ ఫ్యాన్లు ప్రాజెక్టులు ముందుకు రావడం జరిగింది ఎంతో మంది. కానీ ముందుకు రాకోకుండా వాళ్ళకి భయాందోళన గురి చేసి రాక్షస పరిపాలన అంటే ఎట్లుంటుంది అనేది ఈ రోజు ఈ సబ్ స్టేషన్ లో చూసినా తెలిసిపోతుంది మనకి. సార్ ఒక్కటే చెప్తున్నాను సార్, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండే జయరామన్న ఏ రోజైనా కూడా ఇలాంటి అరాచకాల అక్రమాలు ఎవరన్నా చేశాడా జయరామన్న? కానీ ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీ నాయకునికి. కానీ మీ నాయకుల్లో పెద్ద పెద్ద వాళ్ళంతా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్లా వాళ్ళంతా ఊరికే ఉంటే నువ్వు మాత్రం నేనుండా నేనేమో చేస్తానని చెప్పి జనాల్ని ఇబ్బంది పడే విధంగా వెనుకబడే నియోజకవర్గానికి ప్రాజెక్టులు రాకోకుండా అడ్డుపడుతూ వాళ్ళ భయాందోళన గురి చేస్తూ రౌడీ షీటర్లు ఎంట పెట్టుకొని పది వెహికల్లోని యాభై మందిని తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నావే సార్. ఎస్పీ సార్ గారి కన్నా మా నాయకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే సార్, ఈ నియోజకవర్గంలో ఇరుపాక్షి ఇరుపాక్షి వాళ్ళు చేసే దౌర్జన్యాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది సార్. ఈ నియోజకవర్గంలో ఒక టీడీపీ నాయకులు భయపడి భయాందోళన గురవుతున్నారు, అదే విధంగా పనులు చేసుకున్న వాళ్ళు భయాందోళన గురవుతున్నారు. నేను చెప్తున్న పదకొండు నియోజకవర్గాలు ఎక్కడెట్లుందో తెలియదు కానీ ఆలూరు నియోజకవర్గంలో మాత్రము ఇరుపాక్షికి అంతో పొంతో లేకోకుండా ప్రతి ఒక్కరిని భయపడిస్తూ తిరుగుతున్నారు సార్. చంద్రబాబు నాయుడు సార్ చెప్తున్నా, ఇరుపాక్షి పైన ఒక దృష్టి పెట్టండి సార్. మీరు ఎస్పీ గారిని ఒక్కటే మనవి కోరుతున్నా సార్, ప్రశాంతంగా ఉంది, ఫ్యాక్షన్ ఎక్కడ లేదు ఇక్కడ. కానీ ఈ రోజు ఫ్యాక్షన్ ఏర్పాటు చేసే విధంగా ఇరుపాక్షి ఇరుపాక్షి ధోరణి ఉంది సార్. ఇరుపాక్షిని ఇరుపాక్షి పంపించిన అనుచరులని వెంటనే మీరు గుర్తించి ఆ వ్యక్తిని శిక్షించాలని చెప్పి మేము మనవి చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది సార్. అంతే నేను.